చాలా ముఖ్యమైన ఎన్నికలు. సరే, నేను ఎమ్మెల్యేగా ఉన్నా, మీ దయతో ప్రభాకరన్ ఎమ్మెల్యేగా ఉన్నాడు. కానీ ఈ ఎన్నికలు మీకు ముఖ్యమైనవి. రేవంత్ రెడ్డి కుర్చీలకెళ్ళేం దిగిపోయేది లేదు, లేదా కేసీఆర్ గారు ఇప్పుడు ఎక్కే ఎలక్షన్ కాదు ఇది. కానీ మీకు సంబంధించిన ఎన్నికలు, మీరు ఆలోచించి ఓటేయాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పోయిన అసెంబ్లీ ఎన్నికల ముందు 6 గ్యారంటీలు అమలు చేస్తా అని బాండు పేపర్లు ఇచ్చి ఒట్లు పెట్టుకొని ప్రామిసరీ నోట్లు రాసి అధికారంలో వచ్చిండ్రు, కుర్చీ మీద కూర్చున్నాడు. ఏం చెప్పిండ్రు మనకు 2.5 ఏండ్ల కింద? కాంగ్రెస్ గెలిస్తే 2000 పింఛన్ 4000 చేస్తామన్నారు. అక్క చెల్లెళ్లకు కేసీఆర్ కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, మేము తులంగ బంగారం కల్పిస్తాము అన్నారు. మహిళలందరికీ నెలకు 2500 జీతం పడ్డట్టు బ్యాంకులల్లో వేస్తాము అన్నారు. కేసీఆర్ 10,000 రైతు బంధు ఇచ్చిండు, మేం 15,000 ఇస్తాము అన్నారు. అన్నారా? అదేవిధంగా ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తామన్నారు. మా చదువుకున్న పిల్లలకు ఏడాదిలోగా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాము అన్నారు. ఇట్లా 420 హామీలు ఇచ్చిండ్రు. మరి 420 హామీలు ఇస్తే 2.5 ఏండ్లయింది, ఒక్కటన్నా అమలైందా అక్క? ఒక్కటన్నా అమలైందా? అయింది, అయింది, ఒక్కటయింది. బస్సు తప్ప అంత తుస్సే, అవునా కాదా? ఆ బస్సు సంగతి కూడా మీకు తెలుసు. భార్యకు ఫ్రీ, భర్తకు డబుల్ టికెట్, అవునా కాదా? భార్యకు ఫ్రీ అంటుండు, భర్తకు డబుల్ టికెట్ కొడుతుండు, ఆడికాడికి చేసిండు, అంతేనా? దయచేసి ఆలోచన చేయండి. ఎందుకు ఈ మాట మీకు ముఖ్యమైన ఎన్నిక అంటే, ఈ దప్పితే మళ్ళీ 2.5 ఏళ్ళ దాకా రేవంత్ రెడ్డి దొరకడు, దొరుకుతాడా? అందుకే రేవంత్ రెడ్డికి అర్థం కావాలి. ఇప్పుడు పొద్దున్న లేస్తే రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతుండు? మన కేసీఆర్ని పట్టుకొని తిడుతుండు, నన్ను పట్టుకొని తిడతాడు. హరీష్ రావు నువ్వు ఇంత పొడుగున్నవేందే అంటాడు. నేనేం చేయాలి? దేవుడు నన్ను పొడుగు పుట్టించిండు, నేనేం చేస్తూ? నిన్ను పొట్టిగా పుట్టించిండు, నన్ను పొడుగు పుట్టించిండు. నా పొడుగును పట్టుకొని తిడతాడు రేవంత్ రెడ్డి ఏ మీటింగ్లో పోయినా. నన్ను తిడితే ఏమొస్తుంది? కేటీఆర్ను పట్టుకొని, ఆయనకి ఇంగ్లీష్ రాదు రేవంత్ రెడ్డికి. కేటీఆర్ మంచిగా అమెరికాలో చదువుకున్నాడు, మంచిగా మాట్లాడతాడని కేటీఆర్ని పట్టుకొని తిడతాడు. మన పెద్ద సార్ కేసీఆర్ తెలంగాణ తెచ్చింది ఎవరు? తెలంగాణ తెచ్చింది ఎవరు? రైతు బంధు పుట్టించింది ఎవరు? కళ్యాణ లక్ష్మి ఇచ్చింది ఎవరు? దవాఖాన పోతే దుబ్బాకలో 100 పడకల ఆసుపత్రి కట్టి బిడ్డ కాన్పు చేసి కేసీఆర్ కిట్ ఇచ్చింది ఎవరు? ఇవాళ ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చి అక్క చెల్లెళ్ళు బిందెలు పట్టుకోకుండా రోడ్డు మీదకి రాకుండా మంచినీళ్ళు ఇచ్చింది ఎవరు? కాళేశ్వరం ద్వారా దుబ్బాకకు కాలువలలో నీళ్లు తెచ్చింది ఎవరు? ఇవాళ ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక 100 చేసిండు కేసీఆర్. సరే, పొట్టోడు హుషారు లేడు, డేంజర్ నడు. అయితే ఈరోజు నేనేమంటున్నా అంటే, దేవుని దయా నీ అదృష్టం, లాటరీ తగిలింది, ముఖ్యమంత్రి అయినావు, ఓకే. అయినా ఉన్నప్పుడు నువ్వు కేసీఆర్ కంటే మంచిగా పనిచేయి. కేసీఆర్ 2000 ఇచ్చిండు, నువ్వు 4000. కేసీఆర్ కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, నువ్వు తులం బంగారమి. అరే కేసీఆర్ 10,000 రైతు బంధు ఇచ్చిండు, నువ్వు 15,000. కేసీఆర్ 24 గంటల కరెంట్ ఇచ్చిండు బాయికాడ, నీకెందుకు ఇయ్యే శాతనైతలేదు? మున్పటి లెక్క కరెంట్ వస్తుందా బాయికాడ? సాయంత్రం 5 గంటలకు పోతే పొద్దుగాల 5 గంటలకు వస్తున్నది, 12 గంటలకు వచ్చింది కరెంట్. రైతు ఎరువులు బస్తాలు మున్పటి లెక్క దొరుకుతున్నాయా? కేసీఆర్ ఉన్నప్పుడు ఆటో డ్రైవర్ చెప్తే ఇంటికాడ బాయికాడ 4 సంచులు వేసిపోయిండు. ఇదేంది పొద్దుగాల లేచి లైన్ కడితే ఒక సంచి దొరుకుతలేదు. ఎరువు బస్తాలకు తిప్పలు. రైతు బంధు పడ్డదా ఇప్పుడు? పడ్డదా? యాసంగి పంట ఇగో ఫిబ్రవరి నెల వచ్చినా రైతు బంధు వల్లే. ఇప్పటికీ 5 రైతు బంధుల్లో 2 ఇచ్చిండు, 2 ఎగబెట్టిండు. మరి యాసంగి ఏం చేస్తాడో తెలియదు. ఇంకా వచ్చిందా రైతు బంధు? రైతు బంధు రాదు, ఎరువు బస్తాలు దొరకాయి, కరెంటు చక్కగా రాదు. ఇంతకు మించి రేవంత్ రెడ్డి చేసిందేమన్నా ఉన్నదా చెల్లె? అంటే కొత్త ఏమి ఇయ్యలే, ఉన్నాయి బంద్ పెట్టిండు. బతుకమ్మ చీరలు బంద్ అయినాయా లేవా? రంజాన్ తోఫా బంద్ అయిందా లేదా? దవాఖాన పోతే కేసీఆర్ కిట్ బంద్ అయిందా లేదా? మా బెస్తోళ్లకు ముదిరాజులకు చేప పిల్లల పథకం బంద్ అయిందా లేదా? మా గొల్ల కురుమోళ్లకు గొర్రె పిల్లలు ఇచ్చే పథకం బంద్ అయిందా లేదా? దళితులకు దళిత బంధు బంద్ అయిందా లేదా? పిల్లల ఫీజు రియంబర్స్మెంట్, చదువుకునే పిల్లలకు స్కాలర్షిప్లు, ఫీజుల పైసలు కూడా బంద్ అయినాయి. ఉన్నాయి బంద్ పెట్టుడు తప్ప కొత్తగిచ్చింది ఏమన్నా ఉన్నదా అని నేను అడుగుతా ఉన్నా. అందుకే మనం ఏం చేయాలి? మాట్లాడితే కేసీఆర్ తిడతాడు. కేసీఆర్ని పట్టుకొని ఏమంటాడు? నిన్ను మైక్లేందే. కేసీఆర్ని పట్టుకొని ఏమంటుండు? నీ పేగులు ఉడవీకి మెడలేసుకొని తిరుగుతా అంటాడు. ఏం తప్పు చేసిండు కేసీఆర్? తెలంగాణ తెచ్చుడు తప్ప, రైతు బంధిచ్చుడు తప్ప, కళ్యాణ లక్ష్మిచ్చుడు తప్ప, 2000 పింఛనిచ్చుడు తప్ప ఏం తప్పు చేసిండు? నీ పేగులు ఉడవీకి మెడలేసుకుంటా అంటాడు. కేసీఆర్ని లాగుల తొండలు జొర్రగొడతా అంటాడు. కేసీఆర్ని కండ్ల గుడ్లు ఉడవీక్తా అంటాడు. అంటే కేసీఆర్ చేసిన తప్పేంది అని నేను అడుగుతా ఉన్నా. ఎలా నువ్వు ఇట్లా కేసీఆర్ని తిడితే నా అవ్వ కడుపు నిండుతుందా? అరే నీకు బుద్ధి ఉంటే, నీకు చేతనైతే 4000 పింఛనిచ్చి నా అవ్వ కడుపు నింపు, కేసీఆర్ని తిట్టుడు కాదు. అట్లా తిట్టొచ్చినా కేసీఆర్ను? మీకు నచ్చిందా కేసీఆర్ను తిడితే? కేసీఆర్ను రేవంత్ రెడ్డి తిట్టడాన్ని మీరు సమర్థిస్తున్నారా? సమర్థిస్తున్నారా? తప్పు కదా.
మరి ఆ తప్పు చేసిన రేవంత్ రెడ్డికి, బూతులు మాట్లాడే రేవంత్ రెడ్డికి పోలింగ్ బూత్లో మీ ఓటుతో బుద్ధి చెప్పండి, మీ ఓటుతోనే బుద్ధి చెప్పండి. ఇలా రేవంత్ రెడ్డి రైతు రుణమాఫీ ఏమన్నాడు అక్క, కనబడ్డ దేవుడి మీదల్లో ఒకటి పెట్టిండు, కొమరెల్లి మల్లన్న దేవుడి మీద పెట్టిండు, ఏడుపాయల అమ్మవారి మీద పెట్టిండు, యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి మీద ఒకటి పెట్టిండు, మెదక్ చర్చి మీద పెట్టిండు, జహంగీర్ పీర్ దర్గా మీద పెట్టిండు. 15 ఆగస్టు కల్లా రుణమాఫీ చేస్తా అన్నాడు. అయిందా? చారణ మందికి అయింది, బారణ మందికే పెట్టిండు. దేవుణ్ణే మోసం చేసిన రేవంత్ రెడ్డి మనం చేయడా చెల్లే? బాగా ఆలోచించండి. ఇలా అందుకే మెదక్ జిల్లాకు రాలే, అటటటు తిరిగిండు, నిజామాబాద్ పోయిండు, కర్మార్ పోయిండు, ఈ పక్క పొంట వరంగల్ పోయిండు. మెదక్కు రమ్మంటే వత్తలేడు. ఈడ హరీష్ రావు ఉన్నాడు, ఈడ గెలిచేటట్లేదు. కాంగ్రెస్ వాళ్ళు రమ్మన్నారట మెదక్కు. రమ్మంటే రేవంత్ రెడ్డి మీ ముఖానికి ఒక్కటి కూడా గెలిచేటట్లేరు రా, వచ్చి నా ఇజ్జత్ పోతుంది, నేను రాను మెదక్ అన్నాడట. చుట్టూ తిరిగిడు తప్ప మెదక్కు రాలే. మెదక్ వచ్చే ముఖం లేదు రేవంత్ రెడ్డికి. మెదక్ వస్తే మా ఏడుపాయల అమ్మవారు ఊకుంటుందా? మా కొమరెల్లి మల్లన్న ఊకుంటాడా? నువ్వు దేవుణ్ణి మోసం చేస్తే ఆ దేవుడు మా మొదలే మా ఏడుపాయల అమ్మవారు చాలా పవర్ఫుల్, కొమరెల్లి మల్లన్న చాలా పవర్ఫుల్. ఇలా దేవుళ్ళను మోసం చేసి ముఖం లేక ఇలా మెదక్ జిల్లాకు రేవంత్ రెడ్డి రాలేదు, వచ్చే ముఖం లేదు. దయచేసి మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు ఇట్లా ఏది రుణమాఫీ చూస్తే అట్లా ఉన్నది, ఏదైనా ఒక్క స్కీమ్ అని ఉన్నదా? ఇప్పుడు వెనకట మున్సిపాలిటీలో దోమలు వస్తే నేను ఫాగింగ్ చేపిస్తుంటే, ఏదా పొగ కొడుతురు దోమల కోసం. ఇప్పుడు అది కూడా బంద్ అయింది. ఫాగింగ్ ఉన్నదా? ఫాగింగ్ లేదు, కానీ ఫ్రాడింగ్ మాత్రం ఉన్నది. అదేమో స్కాము, ఎదురపై క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ లేదు కానీ స్కామ్ క్యాలెండర్. నెలకొక స్కామ్ చేస్తుండు రేవంత్ రెడ్డి.